హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. ఆర్మ్ ఫ్యాట్ తగ్గించే ఎక్సర్సైజెస్ చేస్తున్నాము. పార్ట్ వన్ నా ఛానల్లో ఒక్కసారి చెక్ చేయండి. సిద్ధాసన పొజిషన్లో కంఫర్ట్గా కూర్చుని నిటారుగా కూర్చుంటూ స్పైన్ పర్ఫెక్ట్గా పొజిషన్ తీసుకోవాలి. ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఇన్హేల్ చేస్తూ హెడ్ అప్, శ్వాస తీసుకుంటూ తలపైకి లిఫ్ట్ చేస్తున్నాం. శ్వాస వదులుతూ చిన్నని కాలర్ బోన్కి టచ్ చేస్తున్నాము. మెడ నొప్పితో బాధపడే వాళ్ళు నార్మల్గానే ఉంచుతూ ఈ ఎక్సర్సైజ్ చేయండి. మీకు ఇష్టమైన మ్యూజిక్ పెట్టుకొని రిలాక్స్ అవుతూ ప్రతి స్ట్రెస్ని ఫీల్ అవుతూ, టయర్డ్ అయినప్పుడు బ్రేక్ తీసుకుంటూ వాటర్ తీసుకుంటూ ప్రతి స్ట్రెస్ని ఫీల్ అవుతూ నవ్వుతూ చేయండి. పడి కాళ్ళు మూవ్ చేస్తూ చేయడం వల్ల థైస్ ఫ్యాట్ని కూడా మనము తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గించే ఆసన ధనురాసన ఎలా చేయాలో చూద్దాం. ఇలా మకరాసనాలో పొజిషన్ తీసుకుంటూ రెండు చేతుల సహాయంతో రెండు యాంకిల్స్ దగ్గర లాక్ చేసుకుని నెమ్మదిగా స్లోగా శ్వాస తీసుకుంటూ అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేస్తూ ten to twenty counts normal breath తీసుకుంటూ నిదానంగా బ్రీత్ అవుట్ చేస్తూ ఎక్సేల్ చేస్తూ మకరాసన పొజిషన్లోకి రావాలి. టూ సెకండ్స్ ఇదే పొజిషన్లో బాగా రిలాక్స్ అవ్వండి. ఈ ధనురాసన చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన శరీరానికి మూలస్తంభమైన వెన్నెముక స్ట్రాంగ్ అవుతుంది. ముఖ్యంగా మహిళలు పీసీఓఎస్, థైరాయిడ్ సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. యోగా చేద్దాం, హెల్తీగా ఉందాం. సబ్స్క్రైబ్.